ఓకేనా? ఓకేనా?
కూటమి ప్రభుత్వంలో ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయమైనటువంటి పరిస్థితులపైన, జరుగుతున్నటువంటి దాడులపైన, అరెస్టులపైన, దుర్మార్గమైనటువంటి పరిపాలన పైన ఒక పక్క మా పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రులు అంబటి రాంబాబు గారు కావచ్చు, జోగి రమేష్ల పైన కావచ్చు, దాడులు చేయడంతో పాటు వారి ఇళ్ళని తగలబెట్టి చంపేటటువంటి ప్రయత్నాలు చేయటాన్ని నిరసిస్తూ ఇవాళ అనంతపురం జిల్లాలో సాక్షాత్తు ఏదైతే అసమానతలు లేనటువంటి సమాజం కోసం తన జీవితాన్ని త్యాగం చేశాడో తొలి మహాత్మా జ్యోతిబా పూలే గారి విగ్రహానికి నివాళులు అర్పించి మేమందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఇది కేవలం ఒక జోగి రమేష్ గారిపైనో లేకపోతే అంబటి రాంబాబు గారిపైనో జరిగినటువంటి దాడిగా చూడకూడదు. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ పైన, భావ ప్రకటన స్వేచ్ఛ పైన, అదేవిధంగా భారత రాజ్యాంగం పైన జరిగినటువంటి దాడిగా మేమందరం కలిసి పరిగణిస్తూ ఉన్నాం. మనమంతా చూస్తున్నాం, పూర్వకాలంలో రాజులు తమ పరిపాలనలో వ్యతిరేకత వచ్చినప్పుడు, పరిపాలన చేత కానప్పుడు ఆ పరిపాలకులు ఎవరైతే ఉన్నారో పాలించేటటువంటి పరిపాలకులే ఆ రాజ్యంలో దాడులు, హింసకి ప్రేరేపించి తద్వారా ప్రజల యొక్క దృష్టిని మరల్చేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఈ రాష్ట్రంలో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని మనం చూస్తూ ఉన్నాం. డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా మీరు ఏదైతే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ పైన దాడులు చేస్తూ ఉన్నారో దీన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి బాధ్యత మేధావులపైన, వివిధ ప్రజా సంఘాలపైన, అందరిపైన ముక్త కంటితో ఖండించాల్సిన బాధ్యత మనందరిపైన ఉందనేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలనకి మేమందరం కలిసి నిరసన వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. ఇదే సందర్భంగా మరొకసారి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పరిపాలకులే ఈ విధంగా హింసను ప్రోత్సహించేటప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని కావచ్చు, రాష్ట్రపతి గారిని కూడా విన్నవించుకుంటూ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో మాజీ మంత్రులకు, మాజీ ప్రజాప్రతినిధులకే దిక్కు లేనప్పుడు, వారినే చంపాలని ప్రయత్నాలు చేసినప్పుడు మరి సామాన్యమైనటువంటి ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించ చేయాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని కావచ్చు, రాష్ట్రపతి గారిని కావచ్చు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందుకే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వెంటనే బర్తరఫ్ చేసి రాష్ట్రపతి పరిపాలన విధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా రెడ్ బుక్ స్టార్ అనేటటువంటి లోకేష్ గారు, మేము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చాలా గట్టిగా చెప్తా ఉన్నాం. మీరు ఎన్ని దాడులు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని అరెస్టులు చేసినా, ఎంతమందిని మూకుమ్మడిగా ఎంత పెద్ద ఎత్తున మీరు చంపడానికి ప్రయత్నాలు చేసినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక అడుగు ముందుకేసి ప్రజల పక్షాన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు వెళ్తారే కానేసి మీరు పెట్టేటటువంటి బెదిరింపులకు ఇక్కడ ఎవరు భయపడరు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకే ప్రజాస్వామ్యాన్ని, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని తెలియజేస్తూ ఇక్కడికి పెద్ద ఎత్తున వివిధ ప్రజా సంఘాల నాయకులు కావచ్చు, కుల సంఘాల నాయకులు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కలిసి ముక్తకంఠంతో తెలియజేస్తా ఉన్నాం. భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుందాం. అంతేగాని ఈ విధమైనటువంటి దాడులు ప్రజాస్వామ్య వ్యవస్థలో మంచిది కాదు. ఈ విధమైనటువంటి ప్రోత్సాహాలు అనేటటువంటిది ఉంటే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు కూడా జరుగుతాయనేసి హెచ్చరిస్తా ఉన్నాం.